అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి వారికి 27, 28, 29 తేదీలలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంట పడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీరు పూర్తిగా వినగలుగుతారు. ఎందుకంటే బ్రహ్మంగారి మాటలు అంటే సాక్షాత్తు మన తలరాత రాసినటువంటి ఆ బ్రహ్మం గారి మాటలుగానే మనం చెప్పుకోవచ్చు అనమాట. బ్రహ్మంగారు ఎన్నో వేల సంవత్సరాల క్రితమే మనకి ఏం జరుగుతుంది ఏంటి అనేది మొత్తం కూడా రాసింది రాసినట్టుగా తూచా తప్పకుండా ప్రతిదీ కూడా మన జీవితంలో జరుగుతుందండి. అంత గొప్పవారు బ్రహ్మంగారు అంటే దైవ సమానులు అనమాట. అటువంటి బ్రహ్మంగారు చెప్పినటువంటి మాటలంటే మనం ఖచ్చితంగా అసలు వినడం అంటేనే అదృష్టము. అలా మీ రాశిపరంగా బ్రహ్మంగారు అసలు ఏం చెప్పారు, ఇది జీవితంలో చేయాల్సినటువంటి పనులేంటి, చేయకూడని పనులేంటి, తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఏంటి, అసలు ఏంటి మీ జీవితం ఎలా ఉండబోతుంది, మీ యొక్క వ్యక్తిత్వం ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో పూర్తిగా క్లియర్గా చూడండి. వీడియోని మిస్ చేయకుండా చూస్తే మీకు చక్కగా అర్థమవుతుంది. ఈ వీడియో వినడం వలన మీకు 100కు 1000% లాభం తప్ప ఎటువంటి నష్టం అనేది లేదు. కాబట్టి పూర్తిగా వినండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి వృశ్చిక రాశి వారికి చేరడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వృశ్చిక రాశి వారిది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. శివానుగ్రహం ఉన్నటువంటి రాశులలో ఈ వృశ్చిక రాశి వారిది ఒకటి. ఎందుకు అంటే శివుడి యొక్క అనుగ్రహము, శివుడి యొక్క ఆశీర్వాదము ఈ రాశి మీద పుష్కలంగా ఉంది. శివుడికి ప్రీతికరమైనటువంటి రాశులలో ఈ వృశ్చిక రాశి వారిది కూడా ఒకటి. ఈ వృశ్చిక రాశి వారి విషయానికి వస్తే వ్యక్తిగతంగా చాలా మంచివారండి. ఎవరికైనా సరే అంటే ఎవరైనా ఏమైనా కష్టాల్లో ఉన్నా, నష్టాల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా కానీ వీరి శక్తికి మించి వీరి సహాయం చేయడానికి ఏమాత్రం కూడా వెనకాడరనమాట. కల్లా కపటం, కుట్ర, కుళ్ళు, కుతంత్రాలు ఏవీ లేనటువంటి మనుషులుగా వీరు చెప్పుకోవచ్చు అనమాట. అంటే అందరూ బాగుండాలి, అందులో మనము కూడా ఉండాలి అని చెప్పేసి అందరి మంచిని కోరేటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. అయితే వీరి జీవితంలో వీరి మంచితనం వల్ల ఎన్నో రకాలైన సమస్యలు కూడా ఎన్నో రకాలుగా ఫేస్ చేశారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఎవరినైతే మన అనుకొని చెప్పేసి గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు, అలాంటి వారి వల్లనే వీరి జీవితంలో గట్టిగా ఎదురు దెబ్బలు కూడా తిన్నారు. అది బయట వారు ఎవరు కాదండి, మీ చుట్టూతో ఉన్నటువంటి వాళ్ళే. అది వీరు తోడబుట్టిన వాళ్ళ రూపంలో అవ్వచ్చు, లేదంటే బంధువుల రూపంలో అవ్వచ్చు, లేదంటే ఇరుగు పొరుగు స్నేహితులు, ఇట్లా వీరికి తెలిసిన వాళ్ళ రూపంలోనే వీరికి ఏంటంటే ఎన్నో రకాలైనటువంటి ఎదురు దెబ్బలు తగిలాయి అనమాట. అంటే వాళ్ళకి పూర్తిగా అంటే ఆ దెబ్బ తాలూకు ఆ యొక్క గుర్తులు అంటే గట్టిగా నొప్పి అనేది తెలిసేదాకా వీళ్ళకి అర్థం కావటం లేదనమాట. అంటే వీళ్ళు పూర్తిగా చెప్పినాక ఇప్పుడు కూడా నమ్మలేరు, అవునా వీళ్ళు మాకు ఇంత అన్యాయం చేశారా, చా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు అని చెప్పేసి తేలిగ్గా కొట్టి పడేస్తుంటారు. ఎందుకు అంటే ఎదుటివారు వీరి ఎదురుగా నటించినటువంటి విధానము ఆ రేంజ్లో ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే నమ్మకం ఉన్న కాడ నమ్మక ద్రోహం అనేది ఉంటుందండి. ఎంత నమ్ముతామో దెబ్బ కూడా అంత గట్టిగా పడుతుందన్నమాట. అలా వీరేంటంటే అందరూ మంచి వాళ్ళే వీళ్ళకి లాగానే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ మీరు అనుకున్నంత మంచి వాళ్ళైతే ఈ రోజుల్లో జనం లేరు. కాబట్టి అది మీరు గుర్తించి గమనించి ఎవరిని ఎంతవరకు ఉంచాలో, ఎవరి మాట ఎంతవరకు వినాలో, అంటే ప్రతి ఒక్కరిని కూడా అనుమానించమని ఇక్కడికి ఉద్దేశం కాదండి. మంచి వాళ్ళు కూడా ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ భూమి మీద మనం ఇంకా బ్రతికే ఉన్నామన్నమాట. అంటే భూమి మీద పంటలు పండడం కానీ, వర్షాలు రావడం కానీ, ఆ దేవుడు కాస్త కూస్తో ఏంటంటే జనానికి మంచికి మంచి ఎలాగైతే చేస్తాడో అలాగే చెడుకు కూడా శిక్షలు ఇవ్వడం వల్ల జనం ఏమాత్రమైనా కాస్త కూస్త పాపం పుణ్యం అనేది చెప్పేసి ఆలోచిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరిని అనుమానించమని ఇక్కడ ఉద్దేశం కాదు. ఎవరి మంచి వాళ్ళు ఎవరు చెడ్డ వాళ్ళు అనేది వారి యొక్క ప్రవర్తన విధానాన్ని బట్టి మీరు గమనించగలగాలి. అది ఇక్కడ మనము తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. ఇంకా వృశ్చిక రాశి వారి గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునే ముందు ఒకసారి వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారండి ఆయన కాలజ్ఞానంలో ఏంటి అంటే జనాల యొక్క బుద్ధులు అనేటివి రకరకాలుగా మారుతున్నాయి. జనంతో మనం చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే ఈ రోజులలో చెడ్డ వాళ్ళకన్నా కూడా అంటే మంచిగా నటించే వాళ్ళు చెడ్డ వాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నవాళ్ళు ఉన్నారనమాట. చెడ్డలు మనం గుర్తుపట్టవచ్చు, కానీ ఈ రోజుల్లో జనాలకి ఏమిటంటే తెలివితేటలు అనేటివి విపరీతంగా పెరిగిపోయి మంచి వాళ్ళకు లాగా నటిస్తున్నారనమాట. ఎవరు చెడ్డవాళ్ళు ఎవరు మంచి వాళ్ళు కూడా మనం గ్రహించలేకపోతున్నాము. అదే అంటారు, నిద్రపోయేవారిని లేపవచ్చు కానీ నిద్ర నటించేవాడిని అంటే నిద్రపోయినట్టుగా నటించేవాడిని మనం ఎప్పటికీ కూడా లేపలేము. అట్లాగే ఎందుకంటే వాళ్ళు మేల్కొని ఉంటారు, మనం చెప్పేటువంటి ప్రతి మాటను వింటూ ఉంటారు కాబట్టి వీరు లెగవరు, ఎంత లేపినా కూడా లేవరు. కానీ నిజంగానే గాఢ నిద్రపోయేవారు ఏంటంటే ఇదంతా తెలియదు కాబట్టి వెంటనే లేస్తారనమాట. అలా ఇప్పుడు ఏంటంటే మంచి వాళ్ళు మామూలుగానే ఉంటున్నారు, చెడ్డ వాళ్ళు ఏంటంటే మంచితనం అనేటువంటి ఒక ముసుగు వేసుకొని విపరీతమైనటువంటి ప్రేమను, విపరీతమైనటువంటి అభిమానాన్ని, ఏదైనా మనం అడగకపోయినా కూడా మనకి హెల్ప్ చేయడం, ఇలాంటి ఏంటంటే చాలా రకాలుగా వారి యొక్క యాటిట్యూడ్ని చూపిస్తారనమాట. అంటే వీళ్ళు ఇంత మంచి వాళ్ళ అనేటువంటి ఒక ఇదిని చూపిస్తూ ఉంటున్నారు. అలా చేయడం వల్ల ఏంటంటే తెలియకుండా మన అనుకున్నటువంటి మనుషుల్లాగా వాళ్ళు కలవటం వలన ప్రతిదీ కూడా చెప్పి షేర్ చేసుకొని తర్వాత చాలా రకాలైనటువంటి ఇబ్బందుల పాలు అవుతూ ఉన్నామన్నమాట. కాబట్టి బ్రహ్మంగారు చెప్పినట్టుగా చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏది నిజం ఏది అబద్ధం ఎంతవరకు ఏంటి అనేది ఇప్పుడు ఈ వృశ్చిక రాశి వారు మీ చుట్టూ తని తేలులాగా, అంటే వృశ్చికం అంటే మామూలుగా అర్థం వచ్చేటప్పటికి తేలు, తేలు ఏంటంటే చాలా వరకు కూడా సైలెంట్గా నిదానంగా తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. అంటే దాన్ని కదిలిస్తేనే దానికి విపరీతమైన కోపం వస్తుంది. ఎందుకంటే ఎవరిని తను తనంతట తను కదిలించినప్పుడు కోపం వస్తుంది. అలాగే వృశ్చిక రాశి వారు కూడా ఏంటి అంటే ఇప్పుడు మనం సైలెంట్గా మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు. మీరు ఎవరి జోలికి పోయేటువంటి వ్యక్తులు కారు. కానీ జనం అలా ఉంటారా? అలా ఉండరు కదా. అలా కదిలిస్తూ ఉంటారనమాట. అలా కదిలించినప్పుడు ఏంటంటే మీకు విపరీతమైనటువంటి కోపము వచ్చేసి వారిని ఏదో ఒకటి వాళ్ళ ఒక మాట రూపంలో కానీ ఏదంటే అన్నారంటే వారు చేసినటువంటి తప్పు వాళ్ళు పట్టించుకోకుండా పక్కన పెట్టేసి వీళ్ళు నన్ను ఇలా అన్నారు, ఏంటి ఇంతలా మాట పడితే అంత మాట అంటున్నారు అని చెప్పేసి వ్యక్తిగతంగా మీ మీద కక్ష పెంచుకున్నటువంటి అవకాశం అనేది పుష్కలంగా కనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క కోపాలు ఆవేశాలను పూర్తిగా పక్కకు పెట్టేసేయండి. ఎవరు ఎంత రెచ్చగొట్టినా కూడా మీరు మాత్రం రెచ్చిపోవద్దు. జనం ఏంటంటే అంటే ఎక్కడ ఏది దొరికిందా, ఎవరిని ఎట్లా పతనం చేద్దామా అని చెప్పేసి మీ చుట్టూ తనే మీ అనే మనుషులనే తిరుగుతూ ఉన్నారండి. కాబట్టి చాలా కూడా జాగ్రత్తగా ఉండండి. మీకు నష్టం చేసేటువంటి వ్యక్తులలో ఆ యొక్క అక్షరాల పేర్లు అంటే కొన్ని అక్షరాల పేర్లు మీరు గమనించినట్లయితే కనుక వాటిని మీరు ప్రత్యేకంగా దూరం పెట్టండి. వాళ్ళు వచ్చేటప్పటికి K అనే అక్షరంతోనే పేరు మొదలయ్యేవారు, అలాగే ఎం అనే అక్షరంతో మొదలయ్యేవారు, అలాగే హెచ్ అనే అక్షరం పేరు మొదలయ్యేవారు కూడా ఈ 3 లెటర్స్తో పేరు మొదలయ్యేటువంటి వ్యక్తులు మీకు నష్టం కలుగజేసేటువంటి వ్యక్తులుగా ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళకి కాస్త దూరంగా ఉండండి. మీరు ఎవరిని కూడా కోపం అనేది పడవద్దు. మీరు కోప్పడడం వల్ల తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని మనకు పెద్దవాళ్ళు మహానుభావులైతే చెప్పినట్టుగా వీళ్ళు చాలా వరకు కూడా శాంతంగా ఉండండి. అలాగే మీరు ఈ 3 రోజుల్లో కూడా బాగా బిజీగా ఉండేటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీకు అంటే చేతి నిండా కూడా పని అనేది దొరుకుతుంది. ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది కూడా తప్పకుండా చూడగలుగుతారు. ఎందుకు అంటే మీ రాశి పరంగా చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు శని ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గిందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇప్పటి నుంచి మీకు ఆకస్మిక ధన ప్రాప్తి, పట్టిందల్లా బంగారం అవ్వటము, అలాగే విపరీతమైనటువంటి ధన వర్షం కురవటము, అదృష్టం అనేది బాగా కలిసి రావటము, ఇట్లా మీ జీవితంలో ఏంటంటే కొత్త కొత్త మార్పులు అనేవి రాబోతున్నాయని చెప్పి మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. ఈ 3 రోజులలో మీకు ఒక రోజు ప్రయాణం చేసేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఆ ప్రయాణం అనేది మీకు ఖచ్చితంగా లాభదాయకంగా ఉంటుంది. మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా మంచిగా విజయం అనేది ఉంటుంది. అలాగే అన్ని రంగాల్లో వారికి కూడా లాభదాయకంగా ఉంటుంది. అంటే ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ రావడం, శాలరీస్ పెరగడము, వ్యాపారం చేసే వాళ్ళకు కూడా వ్యాపారంలో లాభాలు రావడం, కలిసి రావడము, ఇలాంటి మార్పులు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి.
గతంతో పోల్చుకుంటే మీకు శని ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గిందని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్గా చెప్పడం అనేది జరుగుతుంది. మీరు ఎప్పటి నుంచి అయితే ఎదురు చూస్తూ ఉంటారో కొన్ని కొన్ని కోరికలు, అంటే మాకు ఇట్లా ఇష్టమైన వాళ్ళని పెళ్లి చేసుకోవడము కావచ్చు, లేకపోతే పిల్లల పరంగా ఏదైనా ఆరోగ్యం కుదుట పడడం కావచ్చు, పిల్లల పరీక్షల మంచి మార్కుల కోసం ఎదురు చూడడం అవ్వచ్చు, మీ జీవిత పరంగా అంటే మీరు భార్యాభర్తల మధ్య ప్రేమలు, ఏదైనా ఒక గృహ నిర్మాణం అవ్వచ్చు, లేదంటే ఒక బండో బంగారము ఏదో ఒకటి కొనుగోలు చేసుకునేటువంటి ఇటువంటి కోరికలు ఉంటూ ఉంటాయన్నమాట. ఆ కోరికలను నెరవేరేటటువంటి సమయం వచ్చేసిందని చెప్పుకోవచ్చు. అంటే మీ కోరికలు అనేవి తప్పకుండా నెరవేరుతాయి. అలాగే మీకేంటంటే దేవుడు ఇప్పుడు మీ రాశి పరంగా కూడా ఖచ్చితంగా ముందు శివ అనుగ్రహం, భగవంతుడిలోకెల్లా కూడా శివుడి యొక్క అనుగ్రహం అనేది మీ రాశి మీద పుష్కలంగా ఉంది. శివుడు ఏంటంటే మీ మీద అనుగ్రహం అనేది చూపించి మీకు తన వంతుగా ఆశీర్వచనాలు ఇచ్చి మీరు జీవితంలో మంచిగా ఎదగడానికి ఆ నాయన యొక్క తండ్రి యొక్క ఆశీర్వచనాలు మీ పైన ఉంచాడు. కాబట్టి మీరేంటంటే కష్టపడండి. అంటే ఇప్పుడు కష్టపడుతున్నారు కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కష్టపడుతున్నారు కానీ ఆ పడేటటువంటి కష్టం ఇంకాస్త శ్రద్ధగా ఇంకొంచెం సమయం ఎక్కువ తీసుకొని ఇంకొంచెం కష్టపడడం వల్ల, అంటే జీవితంలో మంచిగా ఎదగాలి అనేటువంటి ఒక తపనతో కష్టపడడం వల్ల కూడా ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం కూడా మీ మీద ఉంది. కాబట్టి జీవితంలో ఇప్పుడు మంచిగా ఎదిగే సమయం అని చెప్పేసి ఇక్కడ మరి చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే కొన్ని కొన్నిసార్లు కొంతమంది ఏంటంటే అంటే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి, చీకట్లో మనం ఏం చేయలేము, వెలుతురున్నప్పుడే చేసుకోవాలి. అలాగే ఒంట్లో వయసు ఓపిక ఉన్నప్పుడు అంటే కొంతమంది మీలో విపరీతంగా ఫోన్లో మాట్లాడుకోవడము, ఫ్రెండ్స్తో టైంపాస్ చేసుకోవడము, సరదాగా బయటికి వెళ్ళి రావడము, ఇట్లా ఏంటంటే టైంను వేస్ట్ చేసేస్తున్నారు. వేస్ట్ చేసేసి మా దగ్గర డబ్బులు లేవని చెప్పి అనుకుంటున్నారు. ఈ రోజుల్లో కష్టపడే వారికి అంతంత మాత్రంగా ఉంటుంది. అలాగా కాకుండా కాలక్షేపం చేసే వారికి ఎక్కడి నుంచి వస్తాయో మీరు ఒకసారి ఆలోచించండి. ఇది అందరికీ కాదండి, ఈ వృశ్చిక రాశి వారిలో కష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కొంతమందికి ఏంటంటే తెలిసి తెలియక ధనం వల్ల అలా సమయాన్ని వృధా చేసుకొని బాధపడిపోతూ ఉన్నారు. కాబట్టి మీరు ఇప్పటికైనా సరే మీరు మారి ఆ పొరపాట్లన్నింటినీ లేకుండా చూసుకొని మీరు కష్టపడండి. ఆ దేవుడు మిమ్మల్ని పైకి లాగడానికి తన వంతు ప్రయత్నం తను చేస్తాడు. ఎందుకంటే దేవుడి ఆశీర్వాదం దొరకక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. కానీ మీ రాశి పరంగా ఇప్పుడు శివానుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. కాబట్టి మీరు కష్టపడండి. చక్కగా సోమవారం పూట శివాలయానికి వెళ్ళండి, శివుడికి అభిషేకం చేయండి. ఒక చెంబుడు నీళ్ళతోనైనా సరే శివుడికి సోమవారం కొబ్బరికాయ కొట్టుకోండి. ఇంట్లో చక్కగా కొంచెం దీపం వెలిగించుకోండి. ఇట్లా స్వామివారి విభూతిని మీరు పెట్టుకొని ఇట్లా మీకు ఏదైనా చాలా వరకు కూడా మారేడు దళం మీద కాస్త దీపం వెలిగించడము, ఒక అరటిపండు ఇట్లా ఏదో ఒకటి చేయడము, శివుడి గుళ్ళో ఏదైనా ప్రసాదం లాగా పంచడము, ఇట్లా డజన్ అరటిపండ్లు తీసుకొని సరైన సదా ఒక అరటిపండు పంచడం, ఇలాంటివి చేయడం వల్ల కూడా మీకు ఇంకా దోషాలు ఏమైనా నరదిష్టి ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట.
నరదిష్టి వల్ల ఏంటంటే మీకు పనుల బద్ధకంగా ఉండడము, చేయాలని అనిపించకపోవడము, చేతుల్లో కొంచెం డబ్బులు వచ్చినా కానీ వృధా ఖర్చులు చేసేయడము, ఇంట్లో కూడా అందరితో తిట్టించుకోవడం, పదే పదే ఫోన్ పెట్టుకొని చూసుకోవడము, ఫ్రెండ్స్తో కాలక్షేపంగా మాట్లాడడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇలాంటివి చెడు శక్తులు మొత్తం కూడా పోవాలి అంటే మీరు ఖచ్చితంగా కాస్త రాళ్ళుప్పుతో దిష్టి తీసేసుకోవడము, సింపుల్గా దేవుడికి దండం పెట్టుకోవడము, కాస్త ఒక పువ్వు పండు పెట్టి అంటే ప్రసాదంలాగా పెట్టేసి అది మీరు కూడా స్వీకరించడము, ఇలాంటివి చేయడం వల్ల కూడా అలాంటి నెగిటివిటీ అంతా కూడా పోయి మీరు కొత్తగా ఒక ఉత్తేజితమైనటువంటి మనిషిలాగా తయారవుతారు. మీకు కూడా జీవితంలో ఒక మంచి పట్టుదల, మేము సంపాదించాలి, మేము ఎదగాలి అనేటువంటి ఒక ఆశ అనేది మొదలవుతే ఇక మిమ్మల్ని తిప్పికొట్టిన వారు ఎవ్వరు ఉండరన్నమాట. ఎందుకు అంటే వృశ్చిక రాశి వారు చాలా తెలివైన వారండి. మీరు ఏదైనా సరే ఒకసారి చూడంగానే పట్టేస్తారనమాట. అట్లా మనిషి వ్యక్తిత్వాన్నైనా పనినైనా ఏదైనా సరే ఒక పనిలో కనుక మీరు దిగారు అంటే ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా దాన్ని అంతు చేసే వరకు మీరు వెనక తగ్గరనమాట. అంత కాన్సన్ట్రేషన్ లెవెల్స్ వీళ్ళకి పూర్తిగా ఉంటాయి. కాబట్టి శ్రద్ధ అనేది మీరు పెట్టండి. వీరిలో కొంతమంది ఏంటంటే కొంచెం లైఫ్ని అలాగా సరదాగా తీసుకుంటున్నారు, అలా తీసుకోవద్దు. దీపం ఉన్నప్పుడే చక్కబెట్టుకోవాలి, ఇట్లా వయసు ఉన్నప్పుడే సంపాదించుకోవాలి. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే కాలక్షేపం చేయాలి, చేయకూడనట్లేదు. కాకపోతే ప్రతి దానికి కొంచెం లిమిట్ అనేది ఉంటుంది, అది మీరు గమనించండి. అలాగే డబ్బు పరంగా ఖర్చులు కూడా కొంచెం తగ్గించుకోవాలి మీరు. ఎందుకు అంటే ఎంత కష్టపడింది రూపాయి వస్తుందండి. అలాంటి రూపాయిని ఆలోచించకుండా ఖర్చు చేయడం వల్ల మన జీవితానికి అవసరమైనప్పుడు అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. అప్పులంటే ఊరికి ఎవరు ఇవ్వరు కదా, మరి అప్పు చేయాలి. అప్పు తీసుకుంటే అందరితో ఉంటుందా? వడ్డీలు కట్టుకోవాలి. వడ్డీలు కట్టలేక చేసేటువంటి సంపాదన లేక అంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి రూపాయిని చాలా జాగ్రత్తగా చూడాలి. ఖర్చు చేసేటప్పుడు ఓపిక ఒకటికి 10 సార్లు ఆలోచించి చేయండి. ఇంకా మితిమించిన ఏదైనా సొమ్ము ఉంటే కూడా స్థిరాస్తుల రూపంలో పోగు చేసుకోండి. అంటే గృహ నిర్మాణము, భూమి యొక్క పొలము, బంగారం ఇలా కొనుగోలు చేసుకొని స్థిరాస్తులు సేవ్ చేసుకోండి. మీకు కూర్చొని తిన్నా కూడా తరగని సంపాదన, అంటే ఈ వాళ్ళ బాగానే ఉంటాం, రేపు ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి సొమ్మును జాగ్రత్త చేసుకోండి. నమ్మి ఎవరికి కూడా మధ్యవర్తిగా ఉండొద్దు, ఎవరికి అప్పుగా ఇవ్వద్దు, నమ్మి మితిమించిన దానం చేయొద్దు, ఏది కూడా చేయొద్దు. చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి, జనానికి కూడా దూరంగా ఉండండి. ప్రతి విషయాన్ని కూడా ఎవరికి షేర్ చేయొద్దు. ఇంకా ఈ వృశ్చిక రాశి వారికి వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా వివాహ యోగం అయితే ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూసే వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో గవర్నమెంట్ ఉద్యోగం అనేది వచ్చి తీరుతుంది. విద్యార్థులకి బాగుంది, రాజకీయ నాయకులకు బాగుంటుంది. ఇంకా కొంచెం అంటే చేసే పనులలో కొంచెం పోటీలు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. ఆ పోటీకి కూడా మీరు సిద్ధంగా ఉండండి. మీరు కష్టం, మీ ప్రయత్నం మీరు చేయండి. ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం పుష్కలంగా మీ మీద ఉంటుంది. ఇంకా ప్రేమికులకు అనుకూలంగా ఉంటుంది. ఇష్టమైన వారితో కాస్త సంతోషంగా ఫోన్లో మాట్లాడుకునే అవకాశం అనేది ఉంటుంది. ప్రేమ వివాహాలు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది.
వివాహ జీవితం బాగుంటుంది. భార్యాభర్తల మధ్య కూడా గతంతో పోల్చుకుంటే ప్రేమాభిమానాలు అంటే ప్రేమలు అభిమానాలు అర్థం చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా ఎక్కువయ్యి భార్యాభర్తలు కూడా చక్కగా ప్రేమగా ఉంటున్నారు. పిల్లల విషయంలో, సంతానం విషయంలో బాగున్నారు. అలాగే సంతానం లేని వారు కూడా సంతానం తప్పకుండా కలుగుతుంది. ఇట్లా మీ జీవితానికి చాలా వరకు కూడా అనుకూలమైన మార్పులు ఉన్నాయి. చిన్న చితక కష్టాలు వచ్చినప్పటికీ కూడా వాటిని ఎప్పుడు కూడా పట్టించుకోవద్దు. ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం మీకు ఉంది, మా దైవం ఉంది అని చెప్పేసి అనుకొని వెళ్ళిపోండి. అవే వెళ్ళిపోతే ఏవి కూడా మిమ్మల్ని ఏం చేయలేవు, ఎవరు కూడా మిమ్మల్ని ఏమి కూడా చేయలేరు. మీ ధ్యాసలో సంపాదన, ఆ భగవంతుని నమ్ముకోవడం, మీ పని మీరు చేసుకోవడం, ఎవరితో ఎక్కువ మాట్లాడుకోవద్దు. అలాగని అసలు మాట్లాడకుండా ఉండొద్దు. ఎవరిని నమ్మాలో వాళ్ళు నమ్మండి, ఎవరు పక్కన పెట్టాలో అక్కడ పక్కన పెట్టేసేయండి. ఇలాంటివి గుర్తుపెట్టుకోండి. ఇది నేను చెప్తున్న మాటలు కాదండి, స్వయంగా బ్రహ్మంగారు చెప్తున్నటువంటి మాటలు మీ రాశి పరంగా. కాబట్టి చక్కగా ఆయన చెప్పినట్టుగా మీ జీవితంలో జాగ్రత్తలు తెలుసుకోండి. కాబట్టి వృశ్చిక రాశి వారు కొంచెం ఎంత జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మనము ఇక ఎవరినైనా సరే నమ్మాలనుకుంటే అసలు నమ్మకుండా ఉండడమే మంచిది. చెడ్డ వాళ్ళు ఏంటంటే మంచితనాన్ని ఒక ముసుగు వేసుకొని మనని విపరీతమైనటువంటి ప్రేమను, విపరీతమైన అభిమానాన్ని ఏదైనా అడగకపోయినా కూడా మన మీద హెల్ప్ చేయడం, ఇలాంటివి చాలా రకాలుగా వారి యొక్క యాటిట్యూడ్ని చూపిస్తున్నారనమాట. అంటే వీళ్ళు ఇంత మంచి వాళ్ళ అనేటువంటి ఒక ఇదిని చూపిస్తున్నారు. అలా చేయడం వల్ల ఏంటంటే తెలియకుండా మన అనుకున్నటువంటి మనుషుల దగ్గర కలవటం వల్ల కూడా ప్రతిదీ కూడా చెప్పి షేర్ చేసుకొని తర్వాత చాలా రకాలైనటువంటి ఇబ్బందుల పాలు అవుతూ ఉన్నామన్నమాట. కాబట్టి బ్రహ్మంగారు చెప్పినట్టుగా చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏది నిజం, ఏది అబద్ధం, ఎంతవరకు ఏంటి అనేది ఈ వృశ్చిక రాశి వారు మీ చుట్టూ దాన్ని తేలుల్లాగా, అంటే వృశ్చికం అంటే మామూలుగా అర్థం వచ్చేది తేలు కదా. తేలు ఏంటంటే చాలా వరకు కూడా సైలెంట్గా నిదానంగా తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుందన్నమాట. దాన్ని కదిలిస్తే దానికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. ఎందుకంటే ఎవరిని తనంతట తాను కదిలించదు, కానీ కదిలించినప్పుడు కోపం వస్తుంది. అలాగే వృశ్చిక రాశి వారు కూడా ఏంటంటే మీరు సైలెంట్గా మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు. మీరు ఎవరి జోలికి కూడా పోయేటువంటి వ్యక్తులు కాదు. కానీ జనం అలా ఉంటారా? ఉండరు కదా. అలా కదిలిస్తూ ఉంటారనమాట. అలా కదిలించినప్పుడు జాగ్రత్తగా మీరైతే కోపం అవన్నీ ఏం లేకుండా జాగ్రత్తగా ఉండండి. ఇంతవరకు చూసుకుని ధన్యవాదాలు.